ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము హగ్గయి గ్రంథము రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనము. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. ఈ రెండు వేల ఇరవై మూడులో పోయిన నెల పోయిన సంవత్సరం అంతా కూడా మీరు అనేకమైన ఇబ్బందులతో, బాధలతో దేవుడు నన్ను ఆశీర్వదించలేదు, దేవుడు నన్ను దీవించలేదు అని మీరు అనుకుని ఉండొచ్చు. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం, ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పి ఆయన మాటిస్తున్నారు. అందుకే దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. మన నమ్మకాన్ని బట్టి ఉంటదండి. కాబట్టి నమ్మండి, దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలోని అద్భుతం చేసి ఆశ్చర్యమైన కార్యం జరిగించి ఒక ఉన్నతమైన స్థాయిలో మిమ్మల్ని ఉంచును గాక. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, నీ ప్రజలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయా మాట ఇచ్చి అయా తప్పే దేవుడు మీరు కాదు ప్రభా. అయా కనికరించి ఇది మొదలుకొని వారిని బహుగా దీవించి ఆశీర్వదించి, అయా పోయిన సంవత్సరంలో ఉన్న అప్పు కానీ, సమస్య కానీ, వేదన కానీ, అనారోగ్యాన్ని కానీ యేసు నామంలో కొట్టివేసి వారి బ్రతుకులో మీరు కార్యం చేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.